Welcome to Omega India TV news. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. ఈ నినాదంతో 2018లో ఆవిర్భవించిన జయప్రద ఫౌండేషన్ జగ్గయ్యపేట నియోజకవర్గం లింగాల గ్రామం నుండి తన సేవా యాత్రను ప్రారంభించింది. లింగాల, గంగావల్లి, పోచారం వంటి దత్తత గ్రామాల్లో
ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత మందులు, విద్యార్థులకు స్కాలర్షిప్లు, మృతి చెందిన పేదల కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం, నూతన వధూవరులకు పట్టు వస్త్రాల పంపిణీ, సేంద్రియ వ్యవసాయం అభివృద్ధికి మొక్కలు, విత్తనాలు, ఎరువులు, వరదల సమయంలో ఆహార నిత్యావసర పంపిణీ, పల్లె సంస్కృతిని నిలబెట్టేలా సంక్రాంతి ముగ్గుల పోటీలు, భోగి పళ్ళు కోలాటాలు. ఇది ఓ ఉద్యమం, ఇది ఓ విశ్వాసం. జయప్రద ఫౌండేషన్ ప్రజలతో పాటు ప్రజల కోసమే.
ఈ కళ్ళ ఆపరేషన్స్ మీద వాళ్ళతో మాట్లాడి కళ్ళజోళ్ళు ఇవ్వటం, పరీక్షలు చేయటం, అవసరమైన వాళ్ళకి మందులు ఇవ్వటం, ఆ తర్వాత అవసరమైన వాళ్ళ కళ్ళజోళ్ళు ఇవ్వటం, ఇంకా చికిత్స ఏదన్నా అవసరమైతే ఆపరేషన్స్ నేత్రాలయానికి పంపించి రోగుల్ని అక్కడ చికిత్స కూడా చేసే విధంగా వ్యాధిని గుర్తించటం దగ్గర నుంచి పూర్తిగా వైద్యం చేయించటం వరకు జయప్రద ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఎల్లుండి సాయంత్రం 4 గంటలకు పీవీఆర్ గార్డెన్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్యం సంబంధించిన విషయం కనుక వైద్య శాఖ మంత్రి, నాకు అత్యంత సన్నిహితమైన మిత్రులు, ఆయన ఎక్కడున్నా ముందు నుంచి సత్యకుమార్ గారిని రిక్వెస్ట్ చేశారు. చేస్తే తప్పకుండా వస్తా బ్రదర్, నువ్వు పెడితే రాకపోవడం ఏంటని, కనుక వారు వస్తున్నారు. మన ఎంపీ గారు చురుగ్గా అన్ని ఇష్యూస్లో బాగా పనిచేస్తుండు, ఆయన్ని కూడా రిక్వెస్ట్ చేస్తే వారు వస్తున్నారు. సరే, మన రఘురామ్ తాతయ్య మనం ఉండనే ఉన్నాం, మేము ముగ్గురం కూడా కలిసి పాల్గొందామని అనుకున్నాం. డేట్స్ శంకర నేత్రాలయ వాళ్ళు ఇస్తారు, ఇచ్చిన దాన్ని బట్టి చేస్తాం. శాంపుల్గా అసలు కార్యక్రమం చేయటానికి ముందు ఒక టెస్ట్ శాంపుల్ చేయాలని గౌరవరంలో చేయించాం. గౌరవరంలో చేయిస్తే మొదటి రోజు ఊర్లో వాళ్ళందరినీ చేశారు. చేస్తే 260 మందిని చేస్తే 86 మందికి ఆపరేషన్లు అవసరమైనాయి. 120 మంది, 160 మందికి కళ్ళజోళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక కళ్ళజోళ్ళు కూడా రేపు తీసుకొచ్చి అక్కడ మనం కొన్ని పంపిణీ చేస్తాం, ఆ తర్వాత ఊళ్ళో అందరికి ఇస్తారు. మరో రోజు ఊరు పెద్దది కదా, 6000 జనాభా. అందువల్ల నెక్స్ట్ డే ఏం చేశారంటే వాళ్ళు అక్కడ పిల్లలందరికీ కూడా పరీక్షలు చేయించారు. 144 మందికి పరీక్షలు చేయించారు. చేయిస్తే 15 మందికి కళ్ళజోళ్ళు అవసరమైనవి, చిన్నపిల్లలు కనుక. ఆ విధంగా ఆ ఊర్లో నాకు ఇబ్బంది ఉంది అన్న ప్రతి ఒక్కళ్ళని చూడటం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.